నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని ఎన్జీఓ కాలనీలో ఉన్న శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, హరిత దంపతులు సతీ సమేతంగా స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను తీసుకొచ్చి సమర్పించి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి దంపతులకు వేద పండితులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
వారి కుటుంబ సభ్యులకు దేవాలయ కమిటీ తరఫున పాల్గొనవలసిందిగా తెలియజేయడమైనది. ఇట్లా ఇట్లా
మయే లోక కళ్యాణ సిద్ధ్యర్థం శీఘ్రమేవ వర్ష జల సంపూర్ణత్వ సిద్ధ్యర్థం ఉన్నత
వీలు. స్వామి ప్రారంభించండి.
కన్యాదానమాంగళ్య దేవతాభ్యో నమః. రూపమాం ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. జ్యోతిగుష్యాపో సత్యమాపో సర్వాదేవాపో శ్రీనివాసాయ మంగళం.
దయచేసి ప్రసంగం సార్ ప్లీజ్ జన.
మంగళం కోసలేంద్రాయ మహాజమనీయం సమర్పయామి. నమస్కారం. జై జై శ్రీరామ్. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః శుముహూర్తో అస్తి భవంతో మహాంతో ఇదం సీతారాఘవయోర్వివాహ సమయేర్దేయారిదం మంగళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు రాయచోటి పట్టణం ఎన్జిఓ కాలనీలో వెలిసిన సీతారామాలయంలో ఘనంగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, రాయచోటి ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు, ప్రపంచానికి శాంతికి, ఒక కర్మకు, ఒక యోగికి మూలం శ్రీరామచంద్రుడు. ఆయన సీతా సమేతంగా ఈరోజు కళ్యాణం జరుపుకుంటున్నాం. ఇక్కడ మన భారతదేశంలో ఈ రోజుకి ఆ శ్రీరామచంద్రుడు రాజ్యం ఎలాగ ఉందో అలాగే ఈరోజు మన భారతదేశంలో కూడా ఈ కర్మభూమిగా చెప్పుకుంటున్నాం. ఈరోజు హిందువులందరూ ఈ కార్యక్రమాన్ని భారతదేశం అంతటా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో భద్రాచలంలో అయితేనేం, అలాగే మన ఒంటిమిట్టలో అయితేనేం శ్రీరామ నవమి కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా రాయచోటి పట్టణంలో వేలాదిగా విచ్చేసిన మహిళా మూర్తులందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో కళ్యాణంలో పాల్గొన్న సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కళ్యాణం జరిపించే భాగ్యం నాకు దక్కింది దక్కింది.
నారాయణ లోకల్ పైకి నారాయణ.
దీనికి అవకాశం కల్పించిన ఎన్జిఓ కాలనీ టెంపుల్ కమిటీకి, అలాగే ఈరోజు అందరికీ భోజన వసతులు కల్పించేదానికి మాకు భాగ్యం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.